Hello my dear friends, welcome to the V N Rao health tips. ఇంతకుముందు వీడియోలలో వంటగదిలో మనకి లభించే వస్తువులను ఏ రకంగా ఉపయోగించి మన ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాలో తెలుసుకున్నాము. ఇప్పుడు వాటిలో భాగంగానే వంటి వంటగదిలో ఉండే గసగసాలని మనం ఏ రకంగా ఉపయోగించుకోవచ్చు, వాటి వలన ప్రయోజనాలు ఏమిటి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. పండ్లు, కాయగూరలు, గింజలు, పప్పులు, సుగంధ ద్రవ్యాలు మానవుడికి ప్రకృతి ప్రసాదించిన అపూర్వమైన వరములు. ఆయా సీజన్లలో పండే పండ్లను ఆరగించడం మనకు తరతరాలుగా తెలుసు. ఆహార పదార్థాలలో భాగంగా భావించే మన వంట ఇంటి పదార్థాలను ఈ రోజుల్లో చాలామంది నిర్లక్ష్యం చేస్తున్నారు. అందువలన ఇంతకుముందు జరిగిన వీడియోలలో కొన్ని రకాల పదార్థాలను ఏ రకంగా ఉపయోగించుకోవాలి ఏమిటి అన్నది తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో గసగసాలను ఏ రకంగా ఉపయోగించాలో తెలుసుకుందాము. ఓపిఎం అంటే నల్లమందుకు సంబంధించిన మొక్క. దీని కాయకు గంటు పెట్టి కారే పాల నుండి ఓపియం తయారు చేస్తారు. ఆ కాయలో గింజలు, వాటినే గసగసాలు అంటాము. వాటిల్లో నల్లమందు చాలా తక్కువగా ఉంటుంది. అందువలనే ఆహార పదార్థంగా వాడతారు. గసగసాల నూనెను ఫుడ్ ప్రొడక్ట్స్గా కూడా వాడతారు. ఒకటి, వీర్యస్తంభనకు పది గ్రాముల గసగసాలను కొంచెం నీళ్ళల్లో మెత్తగా నూరి అరకప్పు పాలల్లో కలిపి అందులో ఇరవై గ్రాముల పటికి బెల్లం పొడి కలిపి రోజు రెండు పూటల తాగుతూ ఉంటే వీర్యస్తంభన కలుగుతుంది. రెండు, దేహంనకు చలువ చేయుటకు పది గ్రాముల గసగసాలు కొంచెం నీళ్ళతో నూరి తగినంత పటికి బెల్లం కలిపి రోజు తింటూ ఉంటే ఉష్ణ శరీరం కలవారు అధిక వేడి తగ్గి దేహం చలువ చేస్తుంది. మూడు, చుండ్రుకు వెంట్రుకలు పెరగడానికి గసగసాలను నీటిలో లేదా పాలలో నానబెట్టి మెత్తగా రుబ్బి తలకు పెట్టుకుని ఆరిన తర్వాత కుంకుడు రసంతో తలస్నానం చేస్తూ ఉంటే తలలో కురుపులు, చుండ్రు తగ్గిపోయి వెంట్రుకలు ఆరోగ్యంగా పెరుగుతాయి. నాలుగు, శిరోవాతమునకు గసగసాలు పది గ్రాములు, యాలకులు పది గ్రాములు, సోపు గింజలు పది గ్రాములు వీటిని కొంచెం నీళ్ళతో మెత్తగా నూరి అరవై గ్రాములు ఆవు నెయ్యి కలిపి నీరు ఎగిరిపోయి నెయ్యి మిగిలే వరకు చిన్న మంట మీద పెట్టి మరగనిచ్చి దించి వడపోసి నిల్వ ఉంచుకొని దీనిని రోజు తలకు రాసుకుంటూ ఉంటే తల దిమ్ము, తల నొప్పి, పార్శ్వపు నొప్పి హరించిపోయి మనసు ప్రశాంతంగా ప్రసన్నంగా ఉంటుంది. రక్త జిగట విరోచనాలు.
గసగసాలు పది గ్రాములు, పటికి బెల్లం ఇరవై గ్రాములు కలిపి మెత్తగా నూరి నిల్వ ఉంచి పూటకు ఐదు గ్రాముల పొడిని ఇరవై గ్రాముల వెన్నతో కలుపుకొని రోజు రెండు లేదా మూడు పూటలు తింటూ ఉంటే గర్భిణీలకు కలిగే రక్త జిగట విరోచనాలు తగ్గిపోతాయి. అన్నంలో పెరుగు కలుపుకొని తినవలెను. జిగట విరోచనాలు. గసగసాలు కొంచెం దోరగా వేయించి దంచి చూర్ణం చేసి రెండు పూటల పూటకు ఐదు గ్రాముల నుండి పది గ్రాములు మోతాదుగా అన్నంతో కలిపి తింటూ ఉంటే రెండు లేదా మూడు రోజుల్లో జిగట విరోచనాలు తగ్గిపోతాయి. నిద్ర రాకపోతే వేడి చేసిన గసగసాలు మూటగట్టి మాటిమాటికి వాసన చూస్తూ ఉంటే నిద్ర వస్తుంది. గుండె సమస్య ఉన్నవారు గసగసాలు దోరగా వేయించి పంచదార కలిపి ఉదయం సాయంత్రం అర చెంచాడు తీసుకుంటే గుండెకు మంచిది. కడుపులో మంట, ఎసిడిటీ ఉన్నవారు దీనిని వాడితే పేగులలోని పుండు కూడా తగ్గుతుంది. మూత్రపిండాల్లో ఏర్పడే రాళ్ల ఏర్పాటును నివారించే శక్తిని గసగసాలు కలిగి ఉంటాయి. వీటిలో ఉండే ఆక్సలేట్లు శరీరంలో అదనంగా కాల్షియంను గ్రహించి మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడకుండా నిరోధిస్తాయి. గసగసాలు అతిగా వాడటం వలన మగవారిలో వీర్య నష్టం జరుగుతుంది. లైంగిక సామర్థ్యం కూడా దెబ్బతింటుంది. కాబట్టి వీటిని అతిగా వాడకుండా డాక్టర్ల సలహా మేరకు ఔషధంలాగా వాడాలి. ఇవి మలబద్ధకాన్ని కూడా తగ్గిస్తాయి. గసగసాల్లో ఫైబర్ ఎక్కువ. ఇది పేగులు బాగా కదిలేలా చేస్తుంది. తద్వారా మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. ఇక ఆలస్యం ఎందుకు? ఈరోజే మీ పోపుల పెట్టెలో గసగసాలు చేర్చండి. మీ ఆరోగ్యాన్ని డాక్టర్ల చేతుల్లో కాక మీ చేతుల్లో ఉంచుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.